ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏదైతే రైతు బంధు వేస్తున్నాడో ఇది రైతు బంధు కాదు, ఇది ఎన్నికల బంధు. ఎందుకంటే స్పష్టంగా గ్రామాలలో ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు ఏప్రిల్ మాసంలో
రెండు నిమిషాలు పడుతుంది ఫోటో.
పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయంటే ఆ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కేసీఆర్ గారు వేసినటువంటి రైతు బంధు రాళ్లకు, రప్పలకు, చెట్లకు ఇచ్చిండు. మేము అటువంటి రైతు బంధు ఇవ్వనేవ్వం, దాని మీద కేసీఆర్ మీద ఎంక్వైరీ జరిపిస్తాం. మొత్తం పెద్ద పెద్ద రైతులకే భూస్వాములకు ఇచ్చేసిండు, దాని మీద విచారణ జరిపిస్తాం అన్నటువంటి ముఖ్యమంత్రి. కానీ చెప్పినటువంటి మాటలు అన్నీ మర్చిపోతూ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతున్నామన్న భయంతో సేమ్ మక్కి టు మక్కి కేసీఆర్ ఇచ్చినటువంటి లిస్టు ప్రకారంగానే ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు వేసింది. మరి ఎందుకు వేసినట్టు ఆ రోజే ప్రజలకు స్పష్టంగా అర్థమైంది, ఇది రైతు బంధు కాదు, ఇది పార్లమెంట్ ఎన్నికల బంధు అని చెప్పి అప్పుడు ప్రజలు చర్చ చేసి మళ్ళీ ఏమైంది, మళ్ళీ సేమ్ రెండు వేల ఇరవై నాలుగు వర్షాకాలం పంటకు ఎగ్గొట్టు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు వేసినోడు వర్షాకాలం రైతు బంధు వేయాలి కదా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు వేయలే. మళ్ళీ సేమ్ యాసంగి పంట మొన్న మరి నాలుగు ఎకరాలకు ఎందుకు వేసినట్టు అంటే ప్రజలకు అర్థం కాదా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుది వర్షాకాలం ఒక్క రూపాయి కూడా వేయలే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత. మళ్ళీ సేమ్ యాసంగికి నాలుగు ఎకరాలకి వేసి మరి ఇదేంది, ఇదేం బంధు? నాలుగు ఎకరాలకి వేసి ఎందుకు ఆపేసినావు అంటే అప్పుడు ఎన్నికలు పెట్టాలని లేదు నీకు.
ఎన్నికలు లేవు కాబట్టి నువ్వు నాలుగు ఎకరాల వరకు వేసి ఏదో వేసినా తృప్తు మంత్రంగా చెప్పుకోవటానికి ప్రజలను నమ్మించినావు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడేయాలా? పంటలు నాటేటప్పుడు, విత్తనాలు పెట్టేటప్పుడు కేసీఆర్ గారు సకాలంలో రైతు బంధు ఇచ్చిండు. నువ్వేం చేసినావు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని చెప్పి మళ్ళా ఇప్పుడట ఎన్ని ఎకరాల భూమి ఉన్నా మన తెలంగాణ సీలింగ్ యాక్ట్ ప్రకారంగా యాభై నాలుగు ఎకరాల రైతు కూడానట ఇప్పుడు మొత్తం వేసేస్తారట. అంటే మరి ఎలక్షన్ బంద్ కాదా? కేవలం ఎలక్షన్ల కొరకే కాదా? ఇది రైతుల్ని మోసం చేయడం కాదా? ఎన్నికలు ఉన్నప్పుడే తప్ప ఈ ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాయి అనుకో, రైతు బంధు పూర్తిగా బంద్ చేసే ప్లాన్ తోటి ముఖ్యమంత్రి గారు ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. దీన్ని రైతులారా, ప్రజలారా మనం అర్థం చేసుకుందాం. అందుకొరకే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి వేస్తున్నాడు కాబట్టి ఈ ఎన్నికలప్పుడు ఖచ్చితంగా ఏ ఎన్నిక వచ్చినా చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే సేమ్ బీజేపీ భారతీయ అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ఉంది, సేమ్ అదే పాలసీ. మీరు ఒకసారి ఇప్పుడే నేను అందరికి కూడా ప్రింట్ తీసి ఇస్తాం. రెండు వేల పంతొమ్మిది స్టార్ట్ అయిన రోజు ఒక లక్ష రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి ఇదే ఆదిలాబాద్ జిల్లాలో ఒక లక్ష రెండు వేల ఐదు వందల అరవై ఏడు మందికి పిఎంకేఎస్వై చేసింది, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన చేసింది. మీరు లాస్ట్ మొన్న ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అరవై ఐదు వేల నాలుగు వందల రెండు అంటే దాదాపు దగ్గర దగ్గర మరి ఎంత కటింగ్ అయితే మీకు తెలుసు, ముప్పై వేల మంది. అంటే మొదటి స్టార్టింగ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఇంకా పెరగాల. సేమ్ కిసాన్ సమ్మాన్ యోజన కూడా ఆయన ఇప్పుడు ఏం చెప్పిండు, ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేస్తామని చెప్పిండు. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసిందా ఆరో సంవత్సరం అయిపోయింది. అది వేల ఐదు వందల మరి ఈ సంవత్సరం రైతులు అందరూ చనిపోయి ఉంటారు, కొంత కొంత చనిపోయిన పట్టదారులు పేరు మారాలా, అది లేదు. ఆ రకంగా కొంత అన్నదమ్ములు డివైడ్ అవుతారు.
మొటేషన్స్ అవుతాయి, అవన్నీ వేయకుండా ఆరేళ్ల నుంచి సంఖ్య ముప్పై ముప్పై దాదాపు ముప్పై ఒక్క వెయ్యి మంది రైతుల్ని ఇలా కిసాన్ సమ్మాన్ యోజన వేసేదే రెండు వేలు, నాలుగు నెలలకు ఒక కిస్తు రెండు వేలు రెండు వేలు, మూడు కిస్తులలో ఆరు వేలు వేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఇటు రైతులను మోసం చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అయితే టోటల్గా మరి రైతులను మోసం చేస్తూ ఉంది. ఇది ఎన్నికల బంధు తప్ప రైతుల మీద ప్రేమతోటో రైతుల మీద అభిమానంతోటో మరి ముఖ్యమంత్రి గారు రైతు బంధు చేస్తారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకో విషయం, చాలా సందర్భాలలో ఇలా ఇప్పటి వరకు ఎన్నికలప్పుడు కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. క్రాప్ ఇన్సూరెన్స్ కేసీఆర్ గారు క్రాప్ ఇన్సూరెన్స్ చేయలేదు, కానీ మేము క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేస్తామని చెప్పి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేస్తామని చెప్పింది. ఈ రోజు వరకు క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. క్రాప్ ఇన్సూరెన్స్ కనీసం ఇప్పటికైనా మన క్యాబినెట్ జరిగింది. ఆ రైతు పండించేటటువంటి రైతులు చనిపోతే రైతు బీమా కేసీఆర్ ఇచ్చినటువంటి డబ్బులు కూడా కట్టకుంటే పదే పదే బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తే మన డబ్బులు కట్టింది. నేనేమడుగుతున్నా అంటే ఇలా క్రాప్ ఇన్సూరెన్స్ అని చెప్పినావు, మరి ఏమైంది నీ క్రాప్ ఇన్సూరెన్స్? ఇప్పుడే క్రాప్ ఇన్సూరెన్స్ గురించి నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ ఇస్తేనే కదా ఇప్పుడు క్రాప్స్ అన్ని కూడా మొలిచినాయి. మరి క్షేత్రస్థాయిలో పోయి ఏ క్రాప్ ఎంత వేసిండ్రు, ఏ క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఎంత ఉంటుంది? మేము అందుకొరకే ముఖ్యమంత్రికి డిమాండ్ చేస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఒకవేళ డబ్బు లేకుంటే రైతులే స్వయంగా ప్రీమియం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు నోటిఫికేషన్ ఏ పంటకు ఎంత ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టాలో మేము రైతులతో కట్టిస్తాం. రైతులు స్వయంగా చెప్తున్నారు మాకు. ఒకవేళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేత కాకపోతే, ఇచ్చిన మాట కట్టుబడి లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఎంత అవుతుందో రైతులే కట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. అందుకొరకే ముఖ్యమంత్రి గారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, క్రాప్ ఇన్సూరెన్స్ కడతావా, నోటిఫికేషన్ ఇచ్చి రైతులతో కట్టిస్తావా? ఆల్రెడీ ఇంకొక మాట అన్నాడు, state government twenty five percent, కేంద్రం ఫిఫ్టీ పర్సెంట్ కట్టింది కదా, మేము రైతుల దగ్గర నయా పైసా తీసుకోము, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కడతాను గప్పాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి మరి ఎందుకు ఇస్తలేవు? ఎందుకు క్రాప్ ఇన్సూరెన్స్ కి ఇప్పటికి నోటిఫికేషన్ లేదు, ఎప్పుడు ఇస్తావు అని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. దీంతో పాటు మరి ఏదైతే మేము మొన్న కూడా డిమాండ్ చేసాం, ఏమని, జొన్నలు ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు నాడు మొదలుపెట్టాం. ఈ మన కలెక్టర్ గారికి కూడా మేమందరం రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఈ వన్ వీక్ లో పడుతుందని చెప్పారు. దాదాపు రెండు మాసాలు అవుతుంది జొన్నలు కొని. పేపర్లో మాత్రం రిలీజ్ చేసేసిన డబ్బులు రిలీజ్ చేసేసినామని చెప్పి వచ్చింది. ఈ రోజు వరకు కనీసం జొన్నల కూడా అమ్ముకున్న పంట రైతుల కనీసం అది పెట్టుబడి కన్నా పనికొచ్చేది. విత్తనాలు వేసుకోవడానికి తనకి ఇష్టం ఉన్నటువంటి గత సంవత్సరం ఏ విత్తనాలు బాగా పండినాయో ఆ విత్తనాలు కొనుక్కుందామంటే డబ్బులు లేక, నువ్వు రైతు బంధు అయ్యాక ఇటు కొన్న అమ్మినటువంటి జొన్నలు అమ్ముకున్నటువంటి రైతులకు డబ్బులు అయ్యాక ఈ రకంగా నువ్వు రైతులను మోసం చేస్తున్నావు. అందుకొరకే నేను రైతులారా, రేపు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ, రేపు కిసాన్ సమ్మాన్ యోజన ప్రధానమంత్రి పేరుతున్నటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కానీ ఆ పార్టీ నాయకులు వస్తే నిలదీయండి, అడగండి. మీ ఆరు గ్యారంటీలు, మీ నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ రోజు వరకు ఆరు గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా చేయకుండా నువ్వు మళ్ళా ఎన్నికలు పెడుతున్నావు బిడ్డ. ఖచ్చితంగా చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీ, అది రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ అయినా, అది కౌన్సిలర్స్ అయినా, అది సర్పంచ్ ఎన్నికలైనా గులాబీ జెండానే రెప్పరెప్పలాడుతూనే మర్రా కేసీఆర్ గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. రేపు రైతుల సమస్యలన్నింటినీ కూడా గతంలో ఏ రకంగా చేసిండో మళ్ళా కేసీఆర్ అవసరం అని చెప్పి గ్రామాలలో, పట్టణాలలో, వార్డులలో ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. అందుకొరకే ఇది మర్చిపోవద్దు. ఇది కేవలం ఎన్నికల కొరకే రైతు బంధు కావచ్చు, యువ వికాసం కావచ్చు, ఇంకా ఏది కూడా రేపు ప్రారంభించినా, ఇలా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏది ఇచ్చినా ఎన్నికలను దృష్టి పెట్టుకుని చేస్తుంది తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అందుకొరకే దయచేసి రేపు రాబోయేటటువంటి ఎన్నికలలో ఇంకా, ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. బీసీ రిజర్వేషన్ చెప్పినావు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎన్నికలు పెట్టాలని చెప్పి కూడా మరి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఒక్కవేళ నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలు పెడితే మాత్రం ఖచ్చితంగా ఈ సమాజంలో ఉన్నటువంటి అరవై నుంచి అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ఖచ్చితంగా నీకు భూస్థాపితం కూడా చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా జై.